సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
దా, దా. రవి, ఆ, రా- రాజేష్ ఒకసారి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.
వెళ్ళిపోదాం.
సుబ్బారావు గారు, మీరే సేవాదళ చీఫ్, అన్ని లీడ్ చేయాలి.
లైన్లో పెట్టు.
సీనియర్ నాయకులు, సీనియర్లు ఎవరు ఉంటే వాళ్ళకి పెట్టండి.
పిసిసి ప్రధాన కార్యదర్శి మనకు గారు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాయిన్ అయిన సం- సందర్భంగా ఆయనకి కేకు.
సీనియర్ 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 పెద్దోళ్ళకి
ఆయన గతంలో కూడా కార్పొరేటర్ టికెట్ అవన్నీ ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సేవలు అందించారు. మధ్యలో బయటికి వెళ్ళడమే జరిగింది ఆయన.
మన ఇవాళ రాయనాల రామ్మోహన్ రావు జిల్లా ప్రెసిడెంట్ గారు అందరి సమక్షంలో జాయిన్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది.
రాలేదు.
సావధాన్. సలాం. జేసే విశ్రామ్ అందరూ.
సీనియర్ నాయకులు.
పిసిసి ప్రధాన కార్యదర్శి మన కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాయిన్ అయిన సందర్భంగా ఆయనకి కేకు.
సీనియర్ సీనియర్ పెద్దోళ్ళు.
ఆయన గతంలో కూడా కార్పొరేటర్ టికెట్ అవన్నీ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సేవలు అందించారు. మధ్యలో బయటకు వెళ్ళడమే జరిగింది ఆయన.
మరి వాళ్ళ రాయనాల రామ్మోహన్ రావు జిల్లా ప్రెసిడెంట్ గారు అందరి సమక్షంలో జాయిన్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం, మరి దీనికి మరి పాల్గొన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి మన దండుబోయిన చంద్రశేఖర్, అదేవిధంగా పిసిసి జనరల్ సెక్రటరీ గౌతు సత్యేంద్ర గారు, అదేవిధంగా మన జనరల్ సెక్రటరీ మన గౌడు రంగబాబు గారు, సిటీ జనరల్ సెక్రటరీ ప్రతాప్ సుబ్రహ్మణ్య శర్మ, అదేవిధంగా మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మన ఉప్పు మురళీకృష్ణ గారు, బీసీసీఎల్ మన బీసీసీఎల్ మా వైవిఎన్ మల్లేశ్వరరావు గారు, అదేవిధంగా బ్లాక్ వన్ ప్రెసిడెంట్ మన చక్కా గుప్తా గారు, ప్రజా ప్రజాభారతం ఎస్సీసెల్ మన అనిల్ మా మన నల్లగట్ల అనిల్ మాణిక్యం గారు, అలాగే అందరికీ కూడా ఈ కార్యక్రమం వచ్చిన అదే అదేవిధంగా మన మండలం కిసాన్ సెల్ ఏలూరు మన సాంబశివరావు గారు, ఇలాగ మహిళలకి సేవాదళ వారికి అందరికీ కూడా మరి యూత్ కాంగ్రెస్ రామ్ సూరి రెడ్డి కదా, రామ్ సూరి, అదేవిధంగా అందరికీ కూడా ఈ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఫౌండేషన్ సందర్భంగా మరి ఇలా కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఆహ్వానిస్తున్నటువంటి మరి ఈ రోజున మరి మనకి ఏలూరులో.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. రాజనాల వారి నాయకత్వం, రాజనాల వారి నాయకత్వం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో మరి ఏలూరు జిల్లా కార్యాలయంలో మరి జెండా వందనం చేసి అలాగే కేక్ కట్ చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు మరి అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావుని కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాను.